అండి, నమస్తే, welcome to Jyothi's world. ఈరోజు అయితే చిన్న హార్వెస్ట్తో పాటు ఒక మంచి ఫర్టిలైజర్ అయితే మొక్కలకి ఇద్దాము. అది ఇవ్వడం వల్ల మన మొక్కలకి ఎంతో బలం వచ్చి మంచి పోషకాలు కూడా అంది, పూత రాలకుండా ఉంటుంది, కాయలు కూడా మంచి సైజులో ఉంటాయి. ఇది కిచెన్ వేస్ట్ లిక్విడ్ అండి. మనం అన్నీ కూడా కిచెన్ వేస్ట్లో పడేసే వాటిని మంచిగా ఎరువులుగా మార్చి మొక్కలకి ఇస్తూ మంచి మంచిగా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాం కదా. పదండి మరి ఇప్పుడు చిన్న హార్వెస్ట్ అయితే చేసుకుందాం.
ఈసారి మస్క్ మిలన్లు అయితే చాలా బాగా తింటున్నామండి. మనం వేసిన 10 మొక్కలకి అప్పుడొకటి అప్పుడొకటి అయితే బాగానే వస్తున్నాయి. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ 2 కాయలు అయితే ఉన్నాయి. ఇవి 2 అయితే తీసేసుకుందాము. పావురాలు అయితే చాలా తిరుగుతున్నాయి. ముందు వీడియోలో 2 అయితే సగం సగం కొరికి పడేసినాయి, అందుకని ఇంకా అది వీడియో తీయడానికి అవ్వలేదు. అందుకని ఇప్పుడైతే ఇవి 2 అయితే కచ్చిగా ఉన్నప్పుడు అంటే కొంచెం పండుగ దోరగా అయింది. మనం పేపర్లో చుట్టి పెట్టేసుకుంటే మంచిగానే అవుతున్నాయి. ఇట్లా సైజు కూడా చూసిర్రు కదా, చాలా బాగా వస్తుంది. ఇంకా ఈ పాలకూర కూడా మనం చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా తీసుకొని కొంచెం అక్కడక్కడ తోటకూర కూడా ఉంది, తోటకూర చాలానే ఉంది. ఈరోజు కర్రీకి సరిపడా ఇది ఫ్రూట్స్. మనకైతే ఎంత బాగా ఉంది కదా, ఇది ఎంత ఆనందాన్ని ఇస్తుందంటే ఈ గార్డెనింగ్ చాలా హ్యాపీగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ఒక 2 మొక్కలతోటైనా స్టార్ట్ చేయండి. ఒక్కసారి మనం ఈ రుచికి అలవాటు పడ్డాం అనుకోండి, అసలు ఇంకా వదులుకోలేము. మనకు ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ మన మనసంతా కూడా ఈ మొక్కలపైనే ఉంటుంది. అంత ఇదిగా చేసుకోగలుగుతాము, మనకు అంత పవర్ కూడా వస్తుందన్నమాట ఈ గార్డెనింగ్ వల్ల. మొక్కల ఇచ్చే హార్వెస్ట్ తోటి మనసు నిండిపోతుందన్నమాట. ఇంకా ఇట్లా సీడ్స్ కానీ మొక్కలు కానీ ఒకరికొకరికి పంచుకుంటూ వాళ్ళు ఇచ్చే చెప్తారు కదా, బాగున్నాయి, మంచిగా ఇస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు అన్న ఒక బ్లెస్సింగ్స్ కూడా మనకి ఎంతో ఎనర్జీని ఇస్తాయి. ఇంక ఇలా టమాటాలు హార్వెస్ట్ చేసుకున్నాను కదా, అవన్నీ తీసేసి ఇక్కడ ఒక కొమ్మకైతే పోతుంది, అది ఒకటి ఉంచేస్తున్నా. ఇందులో గమనిస్తే ఇందులో గలాడియా మొక్కలు అయితే ఉన్నాయి చూడండి, అవి కొంచెం పెరుగుతాయి. ఇంకా ఇక్కడ కొన్ని నల్ల వంకాయలు మనకి సీడ్స్కి రెడీ అయినాయి, తెల్ల వంకాయలు కూడా అవన్నీ కూడా తీసేసుకుందాము. ప్రతి ఒక్కరూ గార్డెనింగ్ చేసుకోవడం ఒక హాబీలాగా అలవాటు చేసుకున్నాం అనుకోండి, మనకి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఎగ్జాంపుల్ నేనే చెప్పొచ్చు, ఎంత అనారోగ్య సమస్య ఉన్నా కానీ పొద్దున్న లేవగానే ఈ మొక్కల పైకి వెళ్తుంది మనసు, ఎంత యాక్టివ్నెస్ కూడా ఉంటుందండి. చూడండి ఈ వంకాయ హార్వెస్ట్ మనము పండిస్తున్నాము, మనం పండించినవి వండుకొని తింటున్నామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనల్ని అనేవాళ్ళు కూడా అంటారు, ఈ మనము 50 రూపాయలు పెడితే వచ్చే వంకాయలకి 2 నెలల వరకు ఎదురు చూడడం అవసరమా అనే వాళ్ళు కూడా, ఎగతాళి చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఈ ఇల్లు కూడా పాడు చేస్తున్నాం అనే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే అది గార్డెనింగ్ చేసే వాళ్ళకే దాని యొక్క విలువ అనేది తెలుస్తుంది.
ఎంత కొన్నా కానీ ఇది ఇలా పండించిన ఒక్క కూరగాయ ఎందుకు కాదు, మనకు ఒక మనోధైర్యాన్ని, ఒక ఉల్లాసాన్ని, మనకు మన పెదాలపైన తెలియని చిరునవ్వుని కూడా ఒక పువ్వు మనల్ని ఇస్తుందన్నమాట. ఒక పువ్వు చూడగానే మనము ఆటోమేటిక్గా గార్డెనింగ్ ఇష్టం లేని చిన్న పిల్లలకు కూడా వావ్ పువ్వు అనుకుంటే ఎట్లా వెళ్తాము, అంత మనోధైర్యం అయితే ఉంటుందండి. ఈరోజైతే ఇంత మండే ఎండల్లో కూడా మనకు ప్లేట్ నిండుతుందండి హార్వెస్ట్. మరి మీ గార్డెన్లో మీరు కూడా ఏమేమి హార్వెస్ట్ చేస్తున్నారు ఏంటిది అనేది కూడా నాకు తెలియజేయండి. మనం ముందుసారి అయితే మసాలా వంకాయ చేసుకున్నాము. ఈ వంకాయలు ముళ్ళు ఎక్కువ ఉన్నాయి, హార్వెస్ట్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ అండి, చాలా బాగుంది అసలు. ఈసారి అయితే ఆలు వేసి టమాటా ఆలు వేసి అయితే వండుతాను. బీరకాయలు కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, నెక్స్ట్ హార్వెస్ట్లో అయితే ఇవి చేసుకుందాము. ఇంకా నల్ల వంకాయలు అక్కడక్కడైతే వస్తున్నాయి. ఇవన్నీ కలిపి కలగూరలాగా వండుకున్నా కానీ ఎంత టేస్ట్ అంటే అసలు చెప్పలేని ఆనందం అండి. ఇంత చిన్న చిన్న కంటైనర్లో ఇంత మండే ఎండల్లో ఎలాంటి షేడ్ నెట్ లేకపోయినా కానీ ఇంత మంచి హార్వెస్ట్ ఇస్తున్న మొక్కలకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మనము వీటన్నిటికీ కూడా కొనుక్కొచ్చి వేసిన ఎరువులు ఏం లేవండి, వంటింట్లో పడేసే ఆ కూరగాయ తొక్కలు, ఆ పడేసే నీళ్ళే వీటికి ఎరువులు. ఇవన్నీ కూడా మనము డస్ట్బిన్లో వేసే వాటిని ఇంత బాగా వేస్తే ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఈ మొక్కను గుర్తుపట్టారా? మొగ్గలు కూడా వచ్చేసింది. మల్లె చెట్టు 2 కంటైనర్లో నాటుకున్నాం కదా, ఒకటి మా ఫ్రెండ్కి కూడా ఇస్తానన్నాను కానీ తన దగ్గర ఈ ఎండలో ఎండిపోతుందని నా దగ్గరే ఉంచేసింది. వాటికి పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి. కొంచెం వాడిపోయిన మొక్కలు నీళ్ళు పోయగానే ఫ్రెష్గా అవుతున్నాయి, మంచి హార్వెస్ట్లు అయితే ఇస్తున్నాయండి. అసలు నేను ఇంత వస్తాయని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎండకి మనమే మళ్ళా మళ్ళీ మాడిపోతుంటే ఈ మొక్కలు ఇంత బాగా హార్వెస్ట్లు ఇస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా కరివేపాకు అయితే కొంచెం పచ్చడి, రోటి పచ్చడి చేద్దామని తెంపుతున్నాను. ఇదివరకు కొంచెం పొడి వేసుకున్నాం కదా. ఈ కరివేపాకుని ఏంటంటే మనము ఆకులుగా తీయడం కంటే ఇట్లా కొమ్మలుగా ప్రూనింగ్ చేసి వాటికి మంచి ఫర్టిలైజర్, పుల్లటి మజ్జిగ కానీ బియ్యం కడిగిన వాటర్, కొంచెం పశువుల ఎరువు అలా ఇచ్చి కొంచెం నీడలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, కొమ్మలు కట్ చేసినందుకు నీడలో పెట్టుకొని వాటికి ఇట్లా ఇస్తూ ఉంటే మంచిగా గుబురుగా తయారవుతుంది. మళ్ళీ అది ఏ విధంగా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. ఇది కరివేపాకు గురించి కూడా టిప్స్ ఉన్నాయి, ఫుల్ వీడియో ఉంది, ఫాలో అవ్వండి. మీరు కూడా నాలాగా చిన్న చిన్న కంటైనర్లో బాల్కనీలో అయినా ఎంత ఈజీగా పెరుగుతుంది, పెంచుకోండి. ఇంకా ఈ పుదీనా ఏంటంటే ఇప్పుడిప్పుడే మనం లాస్ట్ వీక్ ప్రూనింగ్ చేసినాం కదా, చిన్నగా ఆకులు వచ్చినాయి. ఒకసారి మనం ఇట్లా అనేసి కొంచెం ఏదైనా లిక్విడ్ ఇచ్చేసినాం అనుకోండి, మళ్ళీ గుబ్బురుగా తయారవుతుంది. ఈ మొక్కలకి ఏంటంటే ఎప్పటికప్పుడు మనము ప్రూనింగ్ చేస్తూ ఉండాలి.
చాలా మటుకు కొమ్మలు విరవడానికి, వాటిని పువ్వులు తెంపడానికి ఆలోచిస్తూ ఉంటాం మనం, కానీ అట్లా ఉంటే మొక్కల్లో ఎదుగుదల అనేది ఉండదు. వీటిని ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉంటే చిన్న ఆకులే కదా ఏం తీస్తాము అని వదిలేయకుండా వాటిని కొద్ది కొద్దిగా పైన టిప్స్ లాగా తీసినాం అనుకోండి, అక్కడ నుంచి మనకి 2-3 కొమ్మలు వచ్చేసి అది గుబురుగా తయారవుతుంది. మనకి అవసరం ఉన్నా లేకపోయినా ఆ విధంగా చేసుకొని, ఇప్పుడు సమ్మరే కాబట్టి మనము ఏదో ఒక వంటల్లో వేస్తే బాగా చలవ చేస్తుంది. ఈరోజు హార్వెస్ట్ చూడండి, మస్క్ మిలన్, పుదీనా, కరివేపాకు, వంకాయలు, సీడ్స్కి కొన్ని వంకాయలు, తోటకూర, పాలకూర. చూసారు కదా, వంకాయలు కూడా హాఫ్ కేజీ పైన వచ్చినాయి, కేజీకి కొద్దిగా తక్కువ ఉంటుండొచ్చు. ఇప్పుడు నేను వీటికి ఇచ్చే ఫెర్టిలైజర్ అయితే చూడండి, ఇట్లా మనము కుండల్లో గంజి కానీ పుల్లటి మజ్జిగ కానీ పెరుగులో కొద్దిగా అన్నం వేసి పెట్టేసి ఇది వారం రోజుల నుంచి అండి కొంచెం ఫంగస్ లాగా అనిపిస్తుంది, కాకపోతే అయినా పర్వాలేదు. దీన్ని అంతా మంచిగా డైల్యూట్ చేసుకొని అందులో ఏమాత్రం అన్నం పడకుండా చూసుకోండి. నేను ఇప్పుడు పైకి జాలి తీసుకురాలేదు, అందుకే వడపోస్తలేదు. ఇదంతా కూడా మంచిగా కలుపుకొని మనం మొక్కలకి ఇస్తే ఇదేంటంటే పూత రాలకుండా కాయలు కూడా మంచి హార్వెస్ట్లు వస్తాయి. పసుపు ఏంటంటే కొంచెం చీమలు ఏమన్నా ఎఫెక్ట్ కలగకుండా ఉంటుంది. ఇది ఏంటంటే చట్నీ మనము దోశలోకి చేసింది, పల్లీలు, కొబ్బరి, పచ్చిమిర్చి ఇవన్నీ ఉంటాయి. అదేంటంటే బయట మర్చిపోవడం వల్ల కొంచెం ఫర్మెంట్ అయిపోయింది, పుల్లగా అయిపోయింది. అది కూడా ఒక స్పూన్ వరకు వేసిన తర్వాత మిగతా మొక్కలకు వేస్తాను. ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే ఇప్పుడు 20 లీటర్ల బకెట్ అనుకోండి, ఒక స్పూన్ వరకు అయితే ఆ పేస్ట్, కొంచెం అన్నం పెరుగుతో కలిపిన అది, కొంచెం పసుపు ఇవన్నీ కలిపేసి మంచిగా డైల్యూట్ చేసుకొని నీళ్ళు చూస్తే మనకు అట్లా పల్చగా ఉండాలి. ఈ ఎండల్లో ఏంటంటే చిక్కగా ఉండకుండా చూసుకోవాలి. ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా ఏ మొక్కలకి ఇచ్చినా ఫస్ట్ పొద్దుటే నీళ్ళు చేసేసుకొని, ఇప్పుడు మనకు 8:30 అవుతుంది, అయినా కానీ ఎండ స్టార్ట్ అయిపోయింది చూడండి. కొంచెం మనం ఇంకా పొద్దున్నే ఇస్తే కూడా బాగుంటుంది. కాయలన్నీ కూడా మంచిగా హార్వెస్ట్లు వస్తాయి, పిందెలు రాలకుండా ఉంటుంది, పూత నిలబడుతుంది. ఇలానే అండి ఈజీ గార్డెనింగ్ అయితే చేస్తున్నా. మరి ఈ వీడియో ఏ విధంగా అనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఫస్ట్ టైం గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఈ టిప్స్ అన్నీ ఉపయోగపడతాయి. మీరు వీడియో చూసి వదిలేయకుండా ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే నాలాగానే ఇంకా ఒక 10 మంది కూడా పెంచుకోగలిగితే నాకు ఆ సంతోషం చాలా బాగా ఉంటుంది. ఉంటాను మరి. వీడియో నచ్చితే లైక్ చేస్తారు కదా. మరిన్ని విషయాలు మీకు షేర్ చేస్తూ ఉంటాను. మీ జ్యోతిస్ వరల్డ్. హ్యాపీ గార్డెనింగ్ అండి.